ఐదో వచనం చదువుదాం. బ్రతుకు దినములన్నిటను ఏ మనుష్యుడు నీ ఎదుట నిలువలేకయుండును. నేను మోషేకు తోడైయుండినట్లు నీకును తోడై యుందును. నిన్ను విడువను, నిన్ను వెడబాయను. నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము. హల్లెలూయా. ఇది మన వాగ్దానముతో కూడినటువంటి వాక్యం. చూడాలి నా వైపు. వాగ్దానముతో కూడినటువంటి వాక్యం. రాత్రి ధ్యానం చేసిన మాట ఏంటంటే, మీరు లోబడనొల్లని ప్రజలు గనుక నేను మీలో నుండి మీ మధ్య నుండి దూరమవుతున్నాను. ఏంటట? దూరం అవుతున్నాను. ఇప్పుడు ఉదయకాలంలో మనం ధ్యానం చేసే మాట ఏంటంటే, దేవుడు మనకి తోడై ఉంటాడట. దేవునికి స్తోత్రం. అయితే నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము. ఎలా ఉండాలి? నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండాలి. ఎన్ని కష్టాలు వచ్చినా, శ్రమలు వచ్చినా, దుఃఖం వచ్చినా, శరీరములో ఆరోగ్యం బాగలేకపోయినా, రోగం వచ్చినా, సమస్యలు ఎదురైనా నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము. దేవునికి స్తోత్రం. ఎందుకు ధైర్యముగా ఉండాలి అంటే, నేను నీతో కూడా ఉన్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు ధైర్యంగా ఉండాలి మనం? మీరు చెప్పండి. దేవుడు మనతో కూడా ఉన్నాడు. నీ ఎదుట ఏ మనుష్యుడు నిలువ నేరడు. ఏమి నేరడట? నీ ఎదుట ఏ మనుష్యుడు నిలువ నేరడు. ఇదిగో మోషేకు తోడై ఉన్నట్లు నేను నీకు కూడా తోడై ఉన్నాను, నిన్ను విడవను. ఏమన్నాడు? ఎడబాయను. ఆరో వచనం అంటది, నిన్ను విడవను, నిన్ను ఎడబాయను. నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు. చాలామంది అనుకుంటారు, నాకేముందిలే, ఎవరున్నారులే, నేను ఒంటరి వాణ్ణి, ఒంటరి దాన్ని, వెనకెవరు లేరు, ముందెవరు లేరు, ఉన్నవాళ్ళు ఉన్నా కూడా ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు, నా జీవితం ఏముందిలే అనుకునే వాళ్ళు లేకపోలేదు. అయితే దేవుడు మాట ఈ పూట ధైర్యముగా ఉండండి అని వాక్యం చెప్తుంది. ఎందుకంటే నిన్ను విడువను, వెడబాయడు. రాత్రి చెప్పిన మాటలు ఎందుకు ఎడబాశాడు? ఎందుకు ఎడబాశాడు? లోబడనలని ప్రజలము గనుక, చెప్పిన మాట వినని వారిమి గనుక నా గుడారము తీసి ఊరు ఎలపలేమన్నాడు. ఇప్పుడు యెహోషువతో ఏమంటున్నాడు? నిన్ను విడువను, ఎడబాయను, ధైర్యము కలిగి ముందుకు కొనసాగు. దేవుని వాగ్దానం ఉందండి. ఆ వాగ్దానం ఏంటో తెలుసా? ఆ వాగ్దానాన్ని మీరు చదవండి. యాభై నాలుగో అధ్యాయం యెషయా గ్రంథము పదవచనం. దేవుని వాగ్దానం యాభై నాలుగవ యెషయా ప్రవచన గ్రంథము పదవచనం. పర్వతములు తొలగిపోయినను, మెట్టలు తత్తరిల్లినను, నా కృప నీకు విడవదు. హల్లెలూయా. ఏంటి ఆ వాగ్దానం? మనకి వాగ్దానం ఏంటి? పర్వతాలే తొలగిపోయినా, మెట్టలన్నీ తత్తరిల్లిపోయినా దేవుని కృప మనకి ఇడిచిపోదట. ఎప్పుడు? ఎదురు తిరిగితేనా? దేవునికి అడ్డం తిరిగితేనా? గర్వంగా ప్రవర్తిస్తేనా? లోబడితేనా? విధేయత చూపిస్తేనా? నలభై రోజులు నలభై రోజులు మోషే కొండ మీద దేవుని దగ్గర డిస్కషన్ చేస్తుంటే కొండ దరిన యెహోషువ అలా కనిపెట్టుకొని ఉన్నాడు. మీకు తెలుసా సంగతి? యజమానుడు గురువు గారు రూములోకి పోతే రూము బయట శిష్యుడు ఏ విధంగా అయితే కనిపెట్టుకొని ఉన్నాడో, సినాయి పర్వతం మీద దేవుని మహిమలోనికి మోషే దేవుని ప్రత్యక్షతలో నలభై దినాలు ఆయన సన్నిధిలో కనిపెట్టుకొని ఉంటే మోషే కోసం యెహోషువ కనిపెట్టుకొని ఉన్నాడు. నలభై రోజులు ఈయన కూడా కొండ మీద ఉన్నాడు.
కొండ మీద ఉన్నాడు. అందుకే దేవుడు అంటున్నాడు, అతని విధేయతను చూసి, అతని లోబాటుతనాన్ని చూసి, అతని యథార్థతను చూసి, అతని నమ్మకత్వాన్ని చూసి మోషే గారు ఆ కనాను ప్రాంతంలోనికి వెళ్ళి అక్కడ ప్రజలను చూసిరా అని కాలేబుని యెహోషువను పంపితే వాళ్ళు చూసొచ్చి ధైర్యం కలిగించే మాటలు చెప్పారు. మిగతా వాళ్ళందరూ కూడా భయపెట్టే మాటలు చెప్పారు. అక్కడున్న ప్రజలు బలవంతులు, ఎత్తుసడి మనుషులు, వాళ్ళ దృష్టికి మేము మిడతల్లాగా ఉన్నాం, ఇంతింతే ఉన్నాం, అంత పెద్దోళ్ళు ఉన్నారు అక్కడ, అనాకీలు ఉన్నారు, నెపీల్స్ ఉన్నారు, ఉన్నత దేహులు, వాళ్ళ మీదకి వెళ్తే మన యుద్ధంలో జయించలేమని మిగతా పది గోత్రపు వారు చెప్తే, పది మంది చెప్తే, ఈ ఇద్దరు ఏం చెప్పారు? దేవుడు మనతో ఉన్నాడు, మనం వారిని జయిస్తామని చెప్పారు. ధైర్యం చెప్పారు. దేవుని బట్టి విశ్వాసమైన పలుకులు పలికారు. గనుక యెహోషువతో దేవుడు ఏం చెప్తున్నాడు? నేను నీతో కూడున్నాను, నిబ్బరము కలిగి ధైర్యం తెచ్చుకొని ముందుకు కొనసాగు, భయపడద్దు, నీకు నేను తోడై ఉన్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే యెహోషువ యుద్ధం చేయకుండా కేకలేస్తే కోటగోళ్ళు ఏమయ్యాయి? భూమిలోనికి దిగిపోయాయి. యెహోషువ యాజకులని మందసము యాజకుల భుజాల మీద పెట్టి వ్యర్థాల్లోకి దించితే యొర్దాను రెండు పాయలుగా ఆదాంపురం మీద నిలబడిపోయింది, కొండ మీద నది కూడా. అది ఒక నాయకుడి కింద మరొక నాయకుడు ఎంత నమ్మకస్తుడైతేనో, మోషే ముగ్గురిని జయిస్తే యెహోషువ ముప్పై ఇద్దరిని జయించాడట. అర్థమైందా? ఎంత శక్తి, ఎంత పవరు. విధేయతలో ఉన్న పవర్ దేనిలో లేదు. దేవుడు మన తగ్గింపు ఇదైతే చూస్తున్నాడు, మిగతా ఏ చోట్ల. అయితే దేవుని బిడ్డలారా, ఎవరైతే దేవునికి నమ్మకస్తులుగా విధేయులుగా ఉంటారో వారి అమ్మడి దేవుడు నడుస్తూ ఉంటాడట. వారిని ఎప్పుడు చెయ్యి విడవడు. అందుకే అంటాడు, పర్వతాలన్నీ తొలగిపోతున్నా. పర్వతాలు ఎప్పుడు తొలగిపోతాయి మీరు చెప్పండి? పర్వతాలు ఎప్పుడు తొలగిపోతాయి మీరు చెప్పండి? పర్వతాలు తొలగిపోయే పరిస్థితి ఎప్పుడు వస్తుంది? పెద్ద పెద్ద భూకంపాలు వచ్చినప్పుడు, సునామీలు వచ్చినప్పుడు ఏమైపోతాయి? భూమి మొత్తం దిగబడిపోతుంటుంది లోపలికి. అప్పుడు పెద్ద పెద్ద కొండలు కూడా ఏమైపోతాయి? దిగిపోతాయి. అందుకే అటువంటి భూకంపాలలో కూడా, సునామీలో కూడా భూమి అంతా కుంగిపోతున్నా, వణికిపోతున్నా, నీళ్ళలో మునిగిపోతున్నా, కానీ నా కృప నీకు విడవదు. ఎంత గొప్ప వాగ్దానం ప్రభు మనకి ఇస్తున్నాడు.
అటువంటి వాగ్దానం మనకు కావాలి. ఆ వాగ్దానం కావాలంటే ఏదో మాటలతో నాలుగు ముచ్చట్లు చెబితే రాదు. క్రియ ఉండాలి. దేవుని దేవునిపై విశ్వాసము, నమ్మకం ఉండాలి. అప్పుడు కానీ ఆ కృప మనకి దొరకదు. పరిశుద్ధంగా ఉండాలి, విధేయులుగా ఉండాలి. అప్పుడు కానీ కృప మనకి దొరకదు. కాబట్టి దేవుని బిడ్డలారా చెప్పాలి, దేవుడు ఏమంటున్నాడు? నీకు తోడై ఉన్నాను, తోడై ఉన్నాను. తొమ్మిదవ వచనం, నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, దిగులు పడకము, జడియకము, నీవు నడుచు మార్గములన్నిటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు. చాలు, నీ మార్గములన్నిటిలో ఆయన తోడై ఉన్నాడు. ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు దిగులు చెందుతున్నావు? ఎందుకు ఇబ్బంది పడుతున్నావు? ఈ వ్యాధి నన్ను ఏం చేస్తాను భయపడుతున్నావా? ఈ సమస్య, నీ దుఃఖము నన్ను ఎందుకు వేదన గురి చేస్తాను భయపడుతున్నావా? కుటుంబ పరిస్థితులను చూసి భయపడుతున్నావా? నువ్వు don't worry, భయపడాల్సిన పని లేదు. యెహోవా నీకు తోడై ఉన్నాడు. ఎవరైనా తోడై ఉంది? తోడై ఉన్నాడు. దేవుని వాక్యము ఈ తోడై ఉండేదాని గురించి నేను కొంచెం క్లారిటీగా మీకు మూడు విషయాలు చెప్తాను. దేవుడు మొట్టమొదటిగా దేవుడు మనిషినితో ఎంత డిస్టెన్స్ మెయింటైన్ చేశాడు చెప్పాలి. మనుషుడు మొదట ఫస్ట్ టైం దేవునికి మనిషికి ఎంత దూరం గ్యాప్ ఉంది? గ్యాప్, దూరం గ్యాప్. ఇది ఎవరు చెప్పరు. మనుషుడు పూర్తిగా నిర్మించబడింది దేవుని చేతుల చేత. ఎవరి చేతుల చేత? దేవుని చేతుల చేత. దేవుని చేతుల చేత నిర్మించబడిన మనుషుడు దేవునికి సమీపముగా ఉన్నాడు. డిస్కషన్ చేసేవాళ్ళు మనుషుడు దేవుడు కలిసి ఏదెను తోటలో డిస్కషన్ మాట్లాడేవాళ్ళు, ముచ్చటించేవాళ్ళు. దేవదూతలతో సమానంగా ఉన్నాడు మనుషుడు మహిమలో ఉన్నంత వరకు. ఎప్పుడైతే సైతాన్ గాడు పండు తినిపించాడో, పండు తిన్న తర్వాత గ్యాప్ పెరిగింది. ఏమైందట? అప్పుడు దా కూర్చొని మాట్లాడుకునే వాళ్ళు ఇప్పుడు ఏమైపోయారు చెప్పండి? దూరం అయిపోయారు. ఉదాహరణకి రోజు ప్రార్థనకు వచ్చేవాళ్ళు పాస్టర్ గారి మీద అలిగితే కాస్త దూరం అయిపోతారు చూడండి, రాలేరు చర్చి దగ్గరికి. ఎందుకని? కనపడుతుంటాం కానీ కనపడ్డ చర్చి దగ్గర ఎందుకు అలిగారు కాబట్టి. ఎందుకంటే దూరం అయిపోయింది. రోజు రోజుకి ఏమైపోతుంది? దూరం అయిపోతుంది. దూరం అయిపోయి ఇప్పుడు నువ్వు నాకు నచ్చినవు అనుకో, ఇబ్బంది లేదు, నువ్వే తప్పు చేసినా ఆ ఏం పర్వాలేదులే అంటాం. నచ్చకపోయిందనుకో చిన్న నలుసంత తేడా పడుతుంది, అమ్మో మంచిది కాదు నాయన, అది మన యొక్క విధానం ఉందా లేదా? మన విధానం అదేగా మానవ విధానం. అట్నే ఎప్పుడైతే ఈ మనుషుడు పాపం చేశాడో దేవుని దగ్గర నుండి దూరం అయిపోయాడు. ఏమయ్యాడమ్మా? దూరం అయిపోయాడు. దూరం అయిపోయిన తర్వాత ఇప్పుడు కూర్చొని మాట్లాడుకునే పరిస్థితి లేదు. మేఘంలో ఉండి మాట్లాడటము, లేకపోతే దేవదూతల్ని రాయబారులుగా పంపించి మాట్లాడటం, ఇది ఉంటుంది పాత నిబంధనలో మీరు పరిశీలన చేసుకుంటే. అప్పుడప్పుడు ఒక స్వరం మాట్లాడటము భక్తులతో, లేకపోతే దేవదూత వచ్చి మాట్లాడటం ఉంటుంది. ఇవన్నీ మనకి పాత నిబంధనలో అక్కడక్కడ సందర్భాలు మనం చూస్తూ ఉంటాం. అయితే ఇప్పుడు డిస్టెన్స్ ఏమైంది? దూరం అయిపోయింది. దూరం అయిపోతే దేవుని యొద్ద నుండి స్వరం ఏమి వినపడుతుంది? నువ్వు భయపడద్దు, నేను నీతో కూడా ఉన్నాను, నువ్వు దిగులు పడద్దు, నిబ్బరం కలిగి నడువు నడువు అంటే మనుషులు కొంతమంది నడవగలుగుతున్నారు, నమ్మక విశ్వాసం ఉన్నోళ్ళు కొంతమంది ఏమో నడవలేకపోతున్నారు. అయితే దూరమైనటువంటి ఆ బంధాన్ని, దూరమైనటువంటి ఆ డిస్టెన్స్ని ఈ లోకంలోనికి మరలా యేసుక్రీస్తు రూపంలో భూమి దిగివచ్చి మనుషులతో కలిసి నడవడం, మనుషుని యొక్క ఒళ్ళో నిద్రించటం, మనిషి యొక్క పాలు ఆహారంగా తీసుకోవటం, ఈ విధంగా మనుషులతో మమేకమై కుమారుని యేసుక్రీస్తు రూపంలో ఈ భూమి మీదకి వచ్చి మనుషులతో భోజనం చేస్తూ మనుషులతో కలిసి ప్రయాణం చేశాడు. ఏం చేశాడు? ప్రయాణం చేశాడు. ఈ ప్రయాణం చేసిన కోణంలో మనుషులు ఆయన్ని దేవునిగా అంగీకరించాల. అర్థమైంది మీకు? దేవునిగా ఎవరు కూడా ఆయన్ని అంగీకరించట్లా. కొంతమంది ప్రవక్తగా అంగీకరిస్తున్నారు, కొంతమంది బాగా వ్యతిరేక స్వభావం ఉన్నోళ్ళు వీడికి మంత్రాలతో ఈ పని చేస్తున్నాడు, వీడు బయల్జెబూలు అంటున్నారు. ఏమంటున్నారు? మంత్రాలతో ఈ జిమ్మిక్కులను చేస్తున్నాడు అని కొంతమంది అంటున్నారు. ఆ కొంతమంది ఈయన సత్యమే దేవుని కుమారుడు అని కొంతమంది అంటున్నారు. కొంతమంది మరి కుమారుడు కాదా, యోసేపు కుమారుడు కాదా, వీడు తోడబుట్టిన వాళ్ళందరూ మనతో కొల్లేరా అని కొంతమంది అంటున్నారు అంటున్నారు అంటే సంపూర్ణంగా దేవునిగా గుర్తించబల్లా. అర్థమైంది నేను చెప్పేది? ఎందుకని? దేవుడు మానవ రూపములో మన మధ్యలోనికి వచ్చినా దేవుని మనుషుడు గుర్తించలేకపోయాడు. మళ్ళీ ఎలా గుర్తించాలి ఇప్పుడు?
మొదట కలిసి మాట్లాడుకునే సమయంలో దేవుని దగ్గర నుండి మనుషుడు దూరం అయిపోయాడు. దూరమైపోయినా మేఘంలో మాట్లాడుతున్నాడు, దేవదూతల చేత మాట్లాడిస్తున్నాడు. ప్రత్యేకంగా దర్శనమిచ్చి ఏమి ఆది కాండం కానించి ప్రభు మాట్లాడలేంగా. స్వరం వినపడుద్ది, దేవదూతల స్వరం వినపడుద్ది, దేవుని ముఖ కలయికలో రూపం అగపడదు. ఒకే ఒక వ్యక్తి మోషే గారు, నేను చూడాలి ప్రభు అని ముఖం చూడాలి, ముఖం చూడాలంటే నా ముఖం నువ్వు చూడలేవు కుమారుడా అని అంటే, ఆ లేదు లేదు నేను చూస్తానయ్యా అంటే, అయితే దేవుడట మోషేని అరుచేతులు చెక్కున్నాడట. ఎక్కడ చెక్కున్నాడు? అరిచేతిలో దాచుకొని ఒక బండ సందుల్లో ఉంచి, నేను వెళ్ళిపోతుంటాను, నా వెనక మహిమ చూస్తావు, నా ముఖం నీవు చూడజాలవు అని చెప్పాడు. ఎప్పుడైతే ఆయన సందులో ఆ చేతిలో పట్టుకొని ఆ బండ సందులో నుంచి వెళ్ళిపోయాడో, ఆ వెనక వైపు చూసి కరెంట్ షాక్ కొట్టినాడు, అలాగా పడిపడే ఎలుగు చూసి. అంటే దేవుని ఇంకా సంపూర్ణంగా చూడలేకపోయాడు. కాబట్టి ఇప్పుడు దేవుడు మనతో కలిసి ప్రయాణం చేయటం, మనతో మాట్లాడటం, ఇదంతా బయట బయట జరుగుతున్న వాతావరణం. ఇది రెండోది ఏంటట? యేసుక్రీస్తుగా మన మధ్యలోనికి వచ్చినప్పుడు ఇది జరిగింది రెండో భాగం. మూడో భాగాన్ని మనం చదువుకుందాం. ఆ యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము, యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పదహారు వాక్యాన్ని మనం ఒకసారి చదువుదాం. ఆ మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను, అనగా సత్య స్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును. లోకమును ఆయనను చూడదు, ఆయనను ఎరుగదు గనుక ఆయనను పొందనేరదు. మీరు ఆయనను విశ్వసించుదురు గనుక ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును. ఇది మన మాట. చెప్పండి, ఇప్పుడు నా వైపు చూడండి. డిస్కషన్, సమావేశం, ఆ తర్వాత డిస్టింగ్ డిస్టెన్స్ మెయింటైన్, దూరం, ఆ తర్వాత మళ్ళీ మనిషిగా వచ్చిన ఎవరు గుర్తించకపోవడం. నడుస్తానంటే యెహోషువతో కూడా నడుస్తానంటున్నాడు, భయపడద్దు నీతో కూడా నేను నడుస్తానంటున్నాడు. అలా నడిచాడు యేసు ప్రభువుగా వచ్చి. నడిచినా కూడా ఎవరు గుర్తించట్లా. ఇప్పుడు విషయం ఏంటంటే నడవటం కాదు, నివాసం ఉంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఇది మూడో మాట. ఇప్పుడు నడవటం లేదు, ఇప్పుడేముంది చెప్పండి? నివాసము. నివాసం అంటే ఏంది? ఉండటము అని అర్థం. ఏంటంట? నివాసము అంటే అక్కడ ఉండటము. మన కరువు పనిలో ఆవాసము అని ఉంటుంది. ఆవాసం అంటే ఏంది అర్థం? అక్కడ. నివాసము అని అంటది. నివాసం అంటే ఏంది? ఇక్కడ. కాబట్టి ఆ మస్టర్లో ఉంటుంది, ఎందుకంటే నేను రెండు సంవత్సరాలు చేసి నాకు తెలుసు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఇప్పుడు యేసు ప్రభు ఎక్కడ నివాసం ఉంటానంటున్నాడు? పరిశుద్ధాత్మ రూపంలో. లోకంలో ఉండడంట. జాగ్రత్తగా వినండి మీరు. ఎక్కడున్నాడు ఆయన? లోకములో నేనుండను, లోకము నన్ను ఎరగదు. నా వైపు చూడండి, మీకు అర్థమవుతుందా? ఎండకి ఇంకేముందిలే అబ్బాయ్యా, చెమటలు గారిపోతున్నాయి అంటున్నారా? ఏమనుంది వాక్యం? లోకములో చదువమ్మా, లోకంలో లోకము నన్ను ఎరగదు గనుక ఆయనను పొందనేరదు. ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును. ఈ మాట మనకు కావాలి. ఇప్పుడు మీరు చెప్పండి, ఒక్కసారి పరిశుద్ధాత్మ దేవుడు నీ హృదయంలోని కానీ నీ గుండెల్లో కానీ దిగొస్తే నువ్వు పోగొడితే తప్ప పాడు, నువ్వు పంపిస్తే తప్ప ఆయన పాడు. మరి మనం ఆయన పంపించే మార్గాలు చాలా ఉన్నాయి మనకి, తెలుసా మీకు ఆ సంగతులు? ఆయన రావటానికే పెద్ద కష్టం. ఆయన వచ్చి మనకు నివాసం చేస్తున్నాడు అనుకో, ఆయన మన దగ్గర నుంచి బయటికి పంపించడానికి చాలా ద్వారాలు తెరవబడి ఉంటాయి. ఆయన రావటమే పెద్ద కష్టం, కానీ ఆయన మనలో నుంచి పోవటానికి చాలా సింపుల్. ఆయన సింపుల్, చిన్న చిన్న మిస్టేక్ జరిగితే చాలు జీవితంలో ఆయన వెళ్ళిపోతాడు, ఇక్కడ ఉండడు. ఏమడట? పరిశుద్ధత ఎక్కడైతే ఉంటాడో అక్కడ ఆయన ఉంటాడు. దేవునికి స్తోత్రం. అది ఆయన నివాసం. ఎవరి నివాసం? మీరు ఆయన్ని వెరిగినరు కనుక ఆయన మీతో ఉంటాడు. ఇప్పుడు మీరు మనం చెప్పుకుందాం, దేవుడు ఆకాశంలో ఉండి మాట్లాడటం అవసరం మంచిదా? మనతో కలిసి నడవటం మంచిదా? ఏకంగా మనలో ఉండటం మంచిదా? మీరు చెప్పండి. నేను మీకు మూడు విషయాలు చెప్పా. పాత నిబంధన స్టైలు, టైటిల్.
దేవుడు మాట్లాడటం, అర్థమైందా? తోడుగా ఉండటం, డిస్కషన్ చేయటం, ఇది పాత నిబంధన స్టైలు. కొత్త నిబంధనలు రెండు స్టైలు ఉన్నాయి. యేసుక్రీస్తుగా ఎమ్మడి నడవడం, కుటుంబంలో ఉండటం, తినటం, మనలాగనే అన్నీ ఈ లోకంలో ఒక సంపూర్ణ మానవుడిగా సంపూర్ణ దేవునిగా నడిచాడు. అది మూడవది, మనతో నడవటం, లేకపోతే మనలో ఉండటం. ఈ మూడు విషయాల్లో మీరు ఏది కోరుకుంటున్నారు? మీరు మనలో ఉండాలంటే అంత తేలికైన విషయమా? అంత చిన్న విషయం అది? చెప్పండి. మనలో ఉండాలి అంటే ఆయన ఈ హృదయం ఆయనకి దేవాలయంగా మారిపోవాలట. ఎలా మారిపోవాలి? దేవాలయంగా మారిపోవాలి. దేవాలయం అంటే అర్థమేందో తెలుసా? దేవుని ఆలయం. ఏంటంట? దేవుని ఆలయం. పాత నిబంధనలో మందసం, ద్వీపవృక్షం, సన్నిధి రొట్టెల బల్ల, ఇది సన్నిధి రొట్టెల బల్ల, గంగాళం, బలిపీఠం, ఆరు ఉపకరణాలు ఉంటాయి. ఎన్ని ఉంటాయి? ఈ ఆరు ఉపకరణాలు ఉంటాయి ప్రత్యక్షపు గుడారంలో. మందిరము, దేవుని ఆలయము అనంటే ఆడ పరిశుద్ధమైంది ఏది ఉండటానికి వీలు లేదు. ఏం లేదట? పరిశుద్ధమైంది ఉండటానికి వీలు లేదు. ఒక ప్రత్యేకించబడిన స్థలాన్నే మందిరము అని మనం అంటున్నాం. ఇంట్లో జరిగించే కార్యకలాపాలన్నీ మందిరంలో జరిగించకూడదు. ఎందుకని? అర్థమైందా? ఇది పరిశుద్ధమైన స్థలం కాబట్టి, ఇక్కడ దేవుడు ఉంటాడు కాబట్టి, పరిశుద్ధత ఎక్కడుందో దేవుడు అక్కడ నివసిస్తాడు కనుక. అయితే దేవుని బిడ్డలారా, యాన్నో మేఘాల్లో ఉండి మాట్లాడటం కాదు, లేకపోతే మనతో కలిసి నడవటం కాదు, ఏకంగా మనలోనే ఉండాలి. అది మనం కోరుకోవాలి. హల్లెలూయా చెప్పండి. దూరాగుండి పలకరించటం నీకు కావాలా? ఎమ్మని నడిచి పలకరించటం నీకు కావాలా? అసలు నీ బుర్రలోనే ఉండి కొత్త కొత్త ఆలోచనలు ఇచ్చి ముందుకు నడిపించటం కావాలా? చెప్పండి.
అది మీరు కోరుకోవాలి. అది మీకు కావాలి అంటే మీరు ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి. అడగనందువలన మీకేమి రావట్లేదు. అడుగువానికి ఎంతో నిశ్చయంగా పరిశుద్ధాత్మని దేవుడు అనుగ్రహిస్తాడని వాక్యం చెప్తుంది. దేవుని మాట రోమా రాసిన రోమా సంఘానికి రాసిన మాట ఎనిమిది తొమ్మిది ఒకసారి చదవండి, ముగించుకుందాం. ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనం. దేవుని ఆత్మ, దేవుని ఆత్మ ఎవరిలో? ఎవరిలో? ఇప్పుడు మనం చదువుకోవాలి. మీరందరూ నాతో కలిసి ఒక పదాన్ని పలకాలి. దేవుని ఆత్మ చెప్పండి, నాలో నివసించిన ఎడల నేను ఆత్మ స్వభావము గలవాడనే గాని శరీర స్వభావము గలదానను కాదు. ఇది మనం చెప్పుకోవాల్సిన ముచ్చటి. ఏటట? దేవుని ఆత్మ నాలో ఉన్న ఎడల నేను ఆత్మ స్వభావము గలవారినే గాని శరీర స్వభావము గలవారము కాదు. ఇప్పుడు చెప్పండి, దేవుడు మీలో ఉంటే మీ ముచ్చట్లు ఎట్టుంటాయి ఊళ్ళో? ఉండా దేవుడు? ఇప్పుడు నేను మీకు క్లారిటీ ఇస్తా, జాగ్రత్తగా వినండి. దేవుడు మీలో ఉండా? దేవుడు మీలో ఉంటే కొన్ని వాడరాని ఆ పదాలు, లైవ్ వెళ్తుంది అది చెప్పకూడదు, కొన్ని పదాలు వాడుతున్నారు. నిజంగా ఉండా మీలో దేవుడు ఉంటే ఆ పదాలు వస్తాయా? అవి రావు. వేషధారణ భక్తి మనం చేయకూడదు. అర్థమైందా? లోపలున్న దేవుడు ఆ పదాలని రమ్మ రానివంట రానివంట అనమంటాడా? ఎంత బాధ అండి, చిన్న మాట దూలితే. పరిశుద్ధాత్మ దేవుడు లోపలుంటే చిన్న మాట, తప్పుడు మాట ఆ స్పోలో కోపంలో వస్తే ఆ బాధ ఉంటుంది తెలుసా మీకు ఆ సంగతి? లోపల ఆత్మ ఉంటే ఒక చిన్న తప్పుడు మాట కనుక మాట్లాడితే, కోపంలో ఒక సందర్భంలో కోపడితే, కోపంలో స్లోలో తప్పుడు మాట వస్తే ఆ మాట వచ్చినందుకే లోపల ఆత్మ భేదిస్తుంటుంది. ఇదిగో నువ్వు తప్పు చేసినావు, నువ్వు తప్పు చేసినావు, ఇది ఒప్పుకో నువ్వు దేవుని దగ్గర, ఇది తప్పు అని ఒక వ్యాధన చేస్తుంటుంది. మైండ్కి రెండు రోజులు పని చేయదు, అంత వేదన కలుగుతుంటుంది. చెప్పండి, మీలో ఆత్మ ఉన్న వెడల మీరు ఆత్మ స్వభావము గలవారే గాని శరీర స్వభావం గలవారు కారు. క్రీస్తు ఆత్మ ఎవడిలో ఉంటుందో వాడు క్రీస్తు మనిషి అవుతాడు. క్రీస్తు ఆత్మ లేని వాడైతే వాడు ఆయన వాడు కాదు. యేసయ్య మనలో ఉంటే మాదిరి కనపడాలి. యేసయ్య ఎవరిని తిట్టిండా? ఎవరిని హెచ్చడి చేసిండా? అన్నడా? బూతు మాటలన్నీ అన్నడా? కొడుకులారా ఇలా అన్నడా? దేవుని ఆత్మ మనల్ని గద్దిస్తుందండి. దేవుడు మేఘంలో ఉండి మాట్లాడటం, పక్క నుండి నడవటం, ఈ డిస్టెన్స్ వేరు. దేవుడు మనలో ఉండి నడిచే డిస్టెన్స్ వేరు. దానికి డిస్టెన్స్ ఏమి ఉండదు. ఆయన ప్రతిక్షణం లోపల ఆలోచనలు కలగజేస్తాడు. ఈ మట్టి తలకాయకి మట్టి ఆలోచనలు మానవుడికి అనేకమైన రేతెక్కి రేకెత్తిస్తుంటే పరిశుద్ధాత్మ దేవుడు అంటాడు, అది కాదు మార్గం, ఇది మార్గం. అర్థమవుతుందా మీకు నేను చెప్పే మాట? పరిశుద్ధాత్మ దేవుడు ఆ మార్గం వెళ్తే అది తప్పు, ఈ మార్గం వెళ్ళాలి. ఆ మాట మాట్లాడితే తప్పు, ఈ మాట మాట్లాడాలి. ఆ పని చేస్తే తప్పు, ఈ పని చేయాలి. ఇవన్నీ దేవుడు లోపల నుండి చెప్తుంటాడు, ఆలోచనిస్తుంటాడు. ఇప్పుడు మనం ఆలోచించవలసిన మాట ఏంటంటే, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండండి. ఇప్పుడు ధైర్యంగా ఉండాలి. ఎందుకంటే సచ్చినా మీరు పరలోకి వెళ్ళిపోతారు, ఎక్కడ ఆగరు. ఎడ కన్ను మూస్తే ఏడికి పోతారు మీరు? పరలోకం. ఇది అద్దిల్లు, సొంతిల్లు ఆల్రెడీ ప్రభు తయారు చేస్తున్నాడు ప్రతి ఒక్కడికి. ఆ ఇంటికి వెళ్ళిపోవాలి. మెయిన్ గేట్లు, పన్నెండు గుమ్మలు పట్టణాలు. నువ్వు ఏ గుమ్మంలోంచి లోపలికి పోతావో, ఏ గుమ్మాన్ని ఏర్పాటు చేస్తాడో తెలియదు. వజ్ర వైడూర్యాలతో ఆ పట్టణం ప్రారంభించబడి కట్టబడుతూ ఉంది. కాబట్టి దేవుని బిడ్డలారా, ఇప్పుడు దేవుడే ఆత్మస్వరూపిగా ఎక్కడుండాలి? ఇప్పుడు మనలో ఉండాలి. మరి అవకాశం ఇద్దామా? పరిశుద్ధాత్మకు అవకాశం ఇద్దామా మనందరం? అయితే మోకరించండి. పరిశుద్ధాత్ముడా పంపిన వాడవు నీవేగా, పరిశుద్ధ.